Hi students, welcome back to my channel. Joint Seat Allocation Authority JoSAA twenty twenty five. We are going to మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జోసాకి అయితే మనం త్వరలోనే వస్తాము. మరి ఈ JOSAA ప్రాసెస్ అనేది మే మే ట్వంటీ ఫిఫ్త్ నుంచి అయితే కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి ప్రాసెస్ అయితే జూను జూన్ మూడో తారీఖు నుంచి అమ్మ, రెండో తారీఖు నుంచి మనకి J E E advanced twenty twenty five results అయితే వస్తే, మూడో తారీఖు నుంచి JOSAA ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. మనకి నోటిఫికేషన్ అయితే మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే వచ్చేస్తుంది. మే మే ఇరవై ఐదో తారీఖుని ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే మే ఇరవై ఐదో తారీఖుని మాత్రం JOSAA counseling ఇక్కడ మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికంటే ముందు ఇంపార్టెంట్ విషయం ఉంది. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ కావాల్సిన సర్టిఫికేట్, జోసాకి కొన్ని సర్టిఫికేట్స్ కావాలి. JOSAA ట్వంటీ ట్వంటీ ఫైవ్ కావాల్సింది కొన్ని డాక్యుమెంట్స్ కావాలి, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే కావాలి. ఆ సర్టిఫికెట్స్ ఏంటంటే చూసుకుని, ఇవి లేకపోతే, ఈ సర్టిఫికెట్స్ లేకపోతే మీరు త్రిబుల్ ఐటీలో కానీ, ఎన్ఐటీలో కానీ, ఐఏ త్రిబుల్ మరి జిఎఫ్టీలో, ఐఐటీలో అడ్మిషన్ ఇవ్వరు. త్వరగా తీసుకోండి. ఆ కావాల్సిన సర్టిఫికెట్ ఏందో ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి కావాల్సిన సర్టిఫికెట్స్ అయితే ప్రతి ఒక్కళ్ళ దగ్గర class tenth class mark sheet అయితే ఉంటుంది, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. మరి క్లాసు ట్వెల్త్ మార్క్ లిస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు ఉంటే ఉండేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఈ రెండు అయితే హండ్రెడ్ పర్సెంట్ దగ్గర అందరూ ఉంటాయి. మరి హండ్రెడ్ పర్సెంట్ దగ్గర మరి అసలు ఇయే కదా మెయిన్. మీ దగ్గర టెన్త్ క్లాసు మా మరి సర్టిఫికెట్ ఉండాలి. మరి అదేవిధంగా twelfth class intermediate certificate, first year second year certificate. దీనిలో మనకి మీరు ఏ స్టేట్కి చెందుతారో అనేది మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ అయితే తెలంగాణకి, మీ యొక్క స్టేట్ ఆఫ్ ఏ స్టేట్కి బిలాంగ్స్ టు, మరి దాన్ని బట్టి మీకు వరంగల్లో, మరి అదేవిధంగా ఏపీనా ఏపీ ఎన్ఐటి, వరంగల్ ఎన్ఐటి అని దీని మీద డిపెండ్ అవుతుంది. అది ఓకే. మరి caste certificate, category certificates only applicable for S C, S T, O B C, N C L, E W S. ఇక్కడ ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్లు నో ప్రాబ్లం, అందరి దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఉంటాయి. ఎందుకంటే ఎస్సీ సర్టిఫికెట్స్ అనేవి టెన్త్ క్లాస్లోనే తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గర S C S C S C S T category certificate hundred percent దగ్గర అందరి దగ్గర ఉంటాయి, నో ప్రాబ్లం. ఇక్కడ ఉన్నదల్లా ప్రాబ్లం ఎవరికంటే ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్కే ప్రాబ్లం అమ్మ. ఎందుకంటే in case of O B C N C L E W S category the certificate must be issued మరి కావాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన JoSAA twenty twenty list of documents uploaded for the ఐఐటిలో కానీ ఎన్ఐటీలో కానీ మరి జోసాలో మనం అప్లోడ్ చేయాలి ఈ ఈ సర్టిఫికెట్ని. JoSAA joint seat allocation authority జోసాలో allocate చేయాలి. మరి కావాల్సింది ఏంటంటే class tenth class mark list అందరి దగ్గర ఉంటుంది. బర్త్ బర్త్ సర్టిఫికెట్, దీనిలో బర్త్ సర్టిఫికెట్ ఉంటుంది. మరి క్లాసు మరి intermediate qualifying examination number one number two ఉంటుంది. Number three crossed bank cheque and image copy passbook with. తర్వాత ఫోర్, ఇక్కడ ఈ ఫోర్ ఫిఫ్త్ వన్ అయితే ఇది మనకి ఇవే ఇవన్నీ మన దగ్గర ఉండేస్తాయి. ఇవన్నీ మెడికల్ సర్టిఫికెట్ ఇష్యూడ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే జోసాలో ఫార్మేట్ ఉంటుంది, ఆ ఫార్మేట్ ప్రకారము మీరు వెళ్ళిపోవాలి. మరి caste certificate, category certificate of S C S T O B C, ఇక్కడ మనం చెప్పినట్టు already hundred percent S C S T వాళ్ళకి నో ప్రాబ్లం. వాళ్ళు ఆల్రెడీ టెన్త్ క్లాస్లో రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు తీసుకుని ఉంటారు. ఈ సర్టిఫికెట్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి టెన్ ఇయర్స్ అయినా ఇబ్బంది లేదు, అదే పనిచేస్తుంది. కాకపోతే లేటెస్ట్ మరి ఫోర్ ఇయర్స్ తర్వాత తీసుకుని ఉండాలి, టెన్ ఇయర్స్ కింద తీసుకుని ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకుని ఉండాలి, లేకపోతే అది తీసుకోండి మరి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఉండేస్తుంది. అదేవిధంగా చూసినట్టు in case of O B C N C L general E W S scale candidate the certificate must be issued after first April. April ఇంకా రాలేదమ్మా వీడియో చేయడానికి, April first twenty twenty five. మీరు లేకపోతే ఇమ్మీడియట్గా వెళ్ళేసి ఫస్ట్ ఇమ్మీడియట్గా ఈరోజే వెళ్ళేసి మీరు ఎంఆర్ఓ ఆఫీసులో అప్లై చేయండి, ఈ సేవలు అప్లై చేయండి. ఎట్లా సార్ అప్లై చేయటం? మీరు ఈ సేవలో తీసుకోండి, లేకపోతే మీరు ఐఐటిలో మీరు జారరు, మీరు ఎన్ఐటిలో జారరు, త్రిబుల్ ఐటీలో మీకు అడ్మిషన్ ఇవ్వరు. మరి ఓసీఐడి పిఐఓడి కార్డు, ఇది పాస్పోర్ట్ సిటిజన్షిప్ అంటే ఇది మనకి మోస్ట్ ఆఫ్ the students మనకి అప్లై అవుతాం ఇది. తర్వాత category certificate S C S T O B C N C L, ఇది చూశారు కదా. ఇది ఈ డీటెయిల్స్ మాత్రము కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ అందరి దగ్గర ఉండాలి. ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకే ప్రాబ్లం ప్రాబ్లం వచ్చేదల్లా ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్ మనకి వీళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే నాలుగు సంవత్సరాల సర్టిఫికెట్స్ అయినా చెల్లుతుంది, మూడు త్రీ ఇయర్స్ బ్యాక్ అయినా చెల్లుతుంది, నో ప్రాబ్లం. వీళ్ళకైతే ఏ సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఫ్రెష్ది కావాలమ్మా, fresh fresh for every year, every సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఫ్రెష్ అది కావాలి, అప్పుడే మీకు రిజర్వేషన్ చెల్లుతుంది. లేకపోతే మరి ఓబీసీ సార్ మా దగ్గర లేదు, ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్ లేదు అంటే మీరు జనరల్కి మారిపోతారు, మీకు జనరల్లోనే అడ్మిషన్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. మీకు జనరల్ అడ్మిషన్ ఇస్తే మీకు మంచి సీటు రాదు. సపోజు ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్లో నాకు ఒక స్టూడెంట్కి మరి కంప్యూటర్స్ వచ్చిందమ్మా, సిఎస్సి బ్రాంచ్ వచ్చింది ఓబీసీలో, ఓబీసీ కోటాలో. మీరు జనరల్ మారటం వల్ల మీకు సివిల్ వచ్చే ప్రమాదం ఉంది, సివిల్ ఇంజనీరింగ్ వస్తుంది, కంప్యూటర్స్ నుంచి సివిల్ వస్తుంది, లేకపోతే సీటు కూడా రాకపోవచ్చు, కొన్నిసార్లు సీటు కూడా రాకపోవచ్చు. మరి అదేవిధంగా మన ఛానల్లో mentorship అయితే స్టార్ట్ చేసాము. మరి mentorship అయితే Only JEE మరి సి JOSAAకి ప్లస్ సీశాబ్కి కలిపి, మరి JOSAA counselling plus CSAB కలిపి రెండు వేల రూపాయలు అయితే తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ మరి JEE ప్లస్ అడ్డ ప్రైవేట్ యూనివర్సిటీ గవర్నమెంట్ రెండు వేల ఐదు వందలు, JEE twenty twenty five ఇది మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మనం ఛార్జ్ చేయటం జరుగుతుంది. ఎవరైనా మరి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయి, మరి దీనిలో చేరండి, మన మెంటర్షిప్లో చేరండి. మరి ఎనిమిది వేల మరి ఈ నెంబర్కి అయితే కాల్ చేసినా మరి మెసేజ్ చేయొచ్చు. మీరు ఇక్కడ ఈ నెంబర్కి యూపీఐ మరి పేమెంట్ అయితే చేసి పేమెంట్ చేసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అమ్మా. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, ఇది నెంబర్కి పేమెంట్ చేసేయండి. ఎవరైనా మరి JOSAA కౌన్సిలింగ్లో సార్ హెల్ప్, మరి రవికుమార్ సార్ హెల్ప్ నాకు కావాలి అనుకుంటే మన ఛానల్ మీకు ఐఐటి సి మరి ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ సీటు కాలేజీలో చేరే వరకు నేను సపోర్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఏంటంటే మీకు మరి చెప్పాలని సపోజు నాకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సార్ దగ్గర నేను మరి హెల్ప్ తీసుకోవాలని మీకు ఉంటుంది, నేను మీకే చెప్పాలని మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, జోస్ ఈ యొక్క మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. అమౌంట్ అనేది చాలా తక్కువ నేను ఛార్జ్ చేస్తున్నా. అమౌంట్ టూ థౌజండ్ రూపీలు, అందరూ three thousand rupees four thousand rupees charge చేస్తున్నా కానీ నేను చాలా తక్కువ ఛార్జ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. మెంటర్షిప్లో జాయిన్ అయితే మీకు అన్ని డీటెయిల్స్ ఎప్పటికప్పుడు ఏ సర్టిఫికేట్ కావాలి అన్ని టెక్నికల్ నాన్ టెక్నికల్ అన్ని డీటెయిల్స్ ఇవ్వటం అయితే ఇది స్టూడెంట్స్. మరి ఈ సర్టిఫికెట్స్ అన్నీ మీరు తీసుకోండి. మరి అది ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకే ప్రాబ్లము. మనకి ఏప్రిల్ ఫ్రెష్ డాక్యుమెంట్ అయితే కావాలి. ఫ్రెష్ డాక్యుమెంట్ ఒరిజినల్ పీవైడి ఈ డాక్యుమెంట్ ఇది ఫార్మేట్ అయితే ఉంది JOSAAలో ఫార్మేట్. ఇక్కడికి వెళ్ళినట్టయితే మీకు సర్టిఫికెట్స్ ఫార్మేట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు. కాకపోతే ఈ సేవలో కూడా సేమ్ సర్టిఫికేట్ ఫార్మేట్ ఇస్తారా మీ ఇబ్బంది, ఎస్సీ ఎస్టీ అయినా ఓబీసీ ఎన్సీఎల్ అయినా కూడా same certificate format all over ఇండియాలో సేమ్ ఉంటుంది. ఇక్కడ సేమ్ మనకి ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసినట్టయితే JOSAA జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ ఉంది. ఇది మోడల్స్ అమ్మ, ఇవి మనం ఆల్రెడీ మనకి ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, S C S T general declaring candidate from S C S T to. మరి ఎవరైనా సపోజ్ మీకు సీట్ రాలేదనుకో, మీరు ఎస్సీ ఎస్టీ నుంచి జనరల్కి మారొచ్చు, ఓబీసీ ఎన్సీఎల్ నుంచి జనరల్కి మారొచ్చు. ఈ విధంగా మరి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, మెడికల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఇది వాళ్ళ దగ్గర ఉంటుంది, ఆల్మోస్ట్ ఆల్ ఉంటుంది, నో ప్రాబ్లం. ఇవి సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఉంటాయి. ఈ సర్టిఫికేట్స్ లేనిది మీకు అడ్మిషన్ అయితే ఇవ్వరు. మరి మన ఛానల్ లైక్ చేయండి, mentorship అయితే జాయిన్ అవ్వండి. All the best, thank you, bye.